హాయ్ అండి, welcome to SravsHomeDairies. Previous వీడియోలో అయితే మేము కొండ మీదకి ఎలా వచ్చాము, రూమ్ ఎలా తీసుకున్నాం అనేది షేర్ చేసా కానీ ఇప్పుడు మా విఐపి బ్రేక్ దర్శనం ఎలా అయిందో చెప్తాను, వచ్చేయండి. మేమైతే స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకోవడానికైతే విఐపి లెటర్ ద్వారా వెళ్ళాం కదండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే మీకు షేర్ చేశాను. మాకు ఆ రోజే లెటర్ సబ్మిట్ చేశాక రూమ్ అయితే అలొకేట్ చేశారు ఎంవీపీ క్వార్టర్స్లో. మేము అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయాక మనకి ఆ రోజు ఈవినింగ్ అయితే మెసేజ్ అయితే వస్తుందండి మొబైల్కి. మనకి స్వామివారిది దర్శనం ఏ టైంకి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలి అనేది క్లియర్గా అయితే మెసేజ్ అయితే వస్తుంది. ఆ రోజే మనము పేమెంట్ అయితే చేసుకోవాలి. మెసేజ్ వచ్చిన వెంటనే అక్కడికి వెళ్ళి పేమెంట్ చేయాలండి. చేశాక మనకి ఎర్లీ మార్నింగ్ 10:30కి అయితే వచ్చిందండి దర్శనం. మేమైతే అప్పటికల్లా రెడీ అయిపోయి వెహికల్ అయితే మాట్లాడుకొని మేమైతే మా రూమ్ నుంచి స్టార్ట్ అయ్యామండి. వెళ్ళాక డైరెక్ట్గా మనమైతే మాకు వచ్చేసి విఐపి గేట్ దగ్గరికే వెళ్ళమని అయితే మెసేజ్ వచ్చిందండి. విఐపి బ్రేక్ దర్శనం చేసుకునే వాళ్ళందరికీ ఒక గేట్ దగ్గర అయితే లోపలికి పంపిస్తారండి. అక్కడికి వెళ్ళి మన లెటర్స్, ఆధార్స్ అయితే చూపించాలి. లోపలికి అలో చేశాక మనల్ని అక్కడ ఒకళ్ళైతే గేట్ దగ్గర నుంచొని చెక్ చేస్తారండి. లోపలికి వెళ్ళాక మనల్ని 2 టైమ్స్ అయితే చెక్ చేస్తారండి. అయితే సేమ్ మనకి హాల్ లాగా పెద్దగా ఉంటాయి. సో వెళ్ళాక మనకి ఆ మొబైల్ ఒక దగ్గర ఏమన్నా మొబైల్స్ తీసుకుంటారండి. మొబైల్స్ అన్నీ తీసుకొని అవి అనేది మనకి ఎక్కడ తీసుకోవాలి ఏంటి అని అడ్రస్ కూడా ఇస్తారు. అక్కడికి వెళ్ళి మనం తీసేసుకోవడమే. సో ముందుకి వెళ్ళిన తర్వాత ఇంకొకసారి చెక్ చేస్తారు. మన బ్యాగ్స్ కానివ్వండి, మనల్ని కూడా చెక్ చేసి స్వామివారి దర్శనానికి అయితే అలో చేస్తారు. అలో చేశాక మనల్ని ఓన్లీ ఒక వెయిటింగ్ హాల్లోనే కూర్చోబెడతారండి. కూర్చోబెట్టాక అక్కడ మనకి సాధారణ దర్శనాలు అండ్ అలానే సుపథం దర్శనాలు అలానే ఏవైతే ఉంటాయో అవన్నీ కనుక వాళ్ళు చెక్ చేసుకొని మనల్ని అయితే మళ్ళీ క్యూ లైన్లోకి అయితే పంపిస్తారండి. క్యూ లైన్లో వెళ్ళిన తర్వాత మనకి ఓన్లీ 1 అవర్ అండ్ 1.5 అవర్లోనే బ్రేక్ దర్శనం అయితే అవుతుంది. అది కూడా మనకి 2 గడపల డిస్టెన్స్లోనే మనకి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఆ స్వామివారిని ఎన్నిసార్లు చూసినా కానీ ఇంకా రూపం అయితే గుర్తుండదు. మేమైతే మంచిగా 15 మినిట్స్ దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము.
బాగా జరిగిందండి. తర్వాత మనకి తిరుమల అనగానే లడ్డు గుర్తొస్తుంది కదా. మనకి స్వామివారికి టెంపుల్కి రైట్ సైడ్లోనే ఉంటుందండి ఈ లడ్డు కౌంటర్స్. అక్కడికి వెళ్ళి మాకైతే బ్రేక్ దర్శనం కాబట్టి 6 లడ్డూస్ ఇచ్చారు. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే మనకి లడ్డూకి 50 రూపీస్ పే చేస్తే ఆధార్ కార్డ్ చూపించిస్తే ఇస్తారండి. తర్వాత వచ్చేసి టీటీడీ ప్రోడక్ట్ స్టాల్ అని స్వామివారి టెంపుల్కి ముందే ఉంటుందండి ఇది. అక్కడైతే మనకి క్యాలెండర్స్, డైరీస్, ఇంకా స్వామివారికి సంబంధించిన బుక్స్, కొన్ని లిక్విడ్స్ అయితే అమ్ముతారండి. మేమైతే అక్కడ ఓన్లీ క్యాలెండర్స్ తీసుకొని మళ్ళీ అక్కడ ఇంకా మీకు ఏమన్నా కావాలంటే అమౌంట్ పే చేసుకుంటే కనుక తీసుకోవచ్చు, అగరబత్తులు అలాంటివి. మేమైతే ఓన్లీ క్యాలెండర్స్ తీసుకొని అక్కడి నుంచి వెంగమాంబ సత్రంలో అన్నదానం కంప్లీట్ చేసుకున్నామండి. అన్నదానం కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెహికల్ మాట్లాడుకొని మా రూమ్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మేము తిరుపతికి వెళ్ళాల్సి ఉందండి. ఎందుకంటే ఆ రోజు జూ పార్క్కి వెళ్దాం అనుకున్నాము. సో జూ పార్క్ అయితే త్వరగా క్లోజ్ చేసేస్తారండి 7:30 అలా. అందుకని చెప్పి త్వరగా వెళ్దామని చెప్పి మేమైతే మళ్ళీ తిరుమల నుంచి తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము. రూమ్కి వెళ్ళి వెంటనే ఫ్రెష్ అయిపోయి మా లగేజ్ అంతా ముందే సర్దేసుకున్నామండి. సర్దేసుకొని వెంటనే మళ్ళీ తిరుపతి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు 2026లోనే 2 టైమ్స్ అయితే దర్శనం అయిందండి స్వామివారిది. మీరు కూడా తిరుమలకి వెళ్ళారా రీసెంట్గా? మీకు ఎలాంటి దర్శనం అయింది? ఎన్ని అవర్స్ పట్టింది? అక్కడ మీకు ఏమే అనుభవాలు ఎదురైనాయి? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్ అయితే చేయాలని నేను ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేయండి. Okay all, bye.